హైదరాబాద్ ఉప్పల్ భాగయత్ లో ఏపీ ఎక్స్ సీఎం వైయస్ జగన్ జన్మదిన వేడుకలు. వైయస్ జగన్ జన్మదినం సందర్భంగా జన ఎంటర్ప్రైజెస్ అధినేత జగన్ వీరాభిమాని జన జనార్దన్ ఆధ్వర్యంలో సాహో ఫౌండేషన్ సహకారంతో సుమారు రెండు వందల మందితో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. జన ఎంటర్ప్రైజెస్ అధినేత జన జనార్దన్ మాట్లాడుతూ వైయస్ జగన్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నవరత్నాలు పథకాల ద్వారా ప్రజలకు ఎంతో మేలు చేశాడని, ప్రభుత్వ స్కూళ్లను కార్పొరేట్ స్థాయిలోకి తీసుకొచ్చాడని, వైయస్ జగన్ పార్టీ స్థాపించినప్పటి నుండి వారి వెంట ఉన్నామని, ఎప్పటికీ జగన్ వెంటే ఉంటామని తెలిపారు.
Happy birthday to Jagan. జననేత జగన్ అన్నకి జై జగన్. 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 జై జగన్.
జై జగన్. హ్యాపీ బర్త్డే. జై జగన్. హ్యాపీ బర్త్డే. జై జగన్.
Happy birthday to Jagan. జననేత జగన్ అన్నకి
జై జగన్.
జై జగన్. జై జగన్. సందర్భంగా ఈరోజు సాహో ఫౌండేషన్తో కలిసి రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో రక్తదానం ఇచ్చిన ప్రతి ఒక్క సోదరుడికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, సహకరించిన ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకు అండ్ జగనన్న అభిమానులకు అండ్ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ జై జగన్. జై జగనన్న పుట్టినరోజు సందర్భంగా తెలుగు రెండు రాష్ట్రాలలో మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న జగనన్న అభిమానులకు మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ఉప్పల్ బాగాయత్లో హైదరాబాద్ నా ఆఫీసు దగ్గర జగన్ అభిమానుల సమక్షంలో జగనన్న జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎవరైనా నన్ను జగనన్న అభిమాని అని అడిగితే ఎలాంటి రక్త సంబంధం లేకపోయినా జగనన్న తమ్ముళ్ళాగా గర్వంగా గొప్పగా చెప్పుకుంటాను. జగనన్న ఒక నాయకుడిగా నాయకుడే కాదు, నాయకుడే కాకుండా ఒక వ్యక్తిగా, ఒక వ్యక్తిగతంగా నాలాంటి ఎంతోమందికి ఇన్స్పిరేషన్. జగనన్నలో నచ్చిన ఒక మంచి విషయం ఏంటంటే విద్య, ఒక హాస్పిటల్ ప్లస్ వ్యవసాయం. ఆయన జగనన్న ఐదు సంవత్సరాల పరిపాలనలో విద్య అనేది ఒక Mahatma Jyoti Phule and Savitri Phule Bai and doctor Saheb Ambedkar గారి మహా ఎందరో మహానుభావులు స్ఫూర్తికి సమాజంలో ఉన్న అసమానతలకు, కుల వివక్షకు విద్యనే పరిష్కారం అని నమ్మినట్లే మన జగనన్న కూడా ఈ సబ సమాజంలో ఉన్న పేద పేదరిక నిర్మూలన కోసం విద్యను ప్రవేశపెట్టి ఉన్నత ప్రమాణాలతో మనబడి నాడు నేడు అనే ఒక పథకం ప్లస్ గోరుముద్ద, అమ్మఒడి, విద్యా దీవెన, విద్యా వసతి లాంటి ఎన్నో పథకాలతో పెట్టి ఉన్నతమైన ప్రణా ప్ర ఉన్నతమైన విలువలతో విద్యని పెట్టిన ఓ ఏకైక వ్యక్తి నాకు తెలిసి ఇండియాలో వన్ అండ్ ఓన్లీ జగన్ అన్ననే. ఒక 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 జిల్లా పరిషత్ కానీ ఒక గవర్నమెంట్ స్కూల్ కానీ రూపురేఖలు మార్చినటువంటి ఒకే ఒక వ్యక్తి జగనన్న. పిల్లలకు ఒక ఎడ్యుకేషన్ అంటే ఒక స్టూడెంట్స్ని ఎవరు పట్టించుకునే ఒక సీఎం మన మన దేశంలో ఎక్కడా లేరు. ఒక డైలీ ఒక మెను ఒక స్కూల్లో డైలీ ఒక గోరుముద్ద అనే పథకం కింద స్టూడెంట్స్కి గోరుముద్ద అనే ఒక డైలీ అలా
అందజేసిన వ్యక్తి.
అందజేసిన వ్యక్తి ఒకే ఒక వ్యక్తి జగనన్న. అండ్ ఎన్నో టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని మళ్ళీ వాళ్ళు ఎంత గట్టిగా అయితే కొట్టారో మేము కూడా అంతే గట్టిగా టూ థౌజండ్ ట్వంటీ నైన్లో జగనన్న మేము సైతంగా ఆయన ఆయన అంటే మేము ఉంటాం. ఒక అభిమానిగా అన్న పార్టీ స్థాపించిన దగ్గర నుంచి నేనున్న గుండె ఆగినా గుండె కొట్టుకున్నా గుండె ఆగిపోయినా జగనన్న అభిమానంతోనే ఉంటా. ఒకటే ఒక నిదానం, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
చెప్పండి, భగవద్గీతలో రక్తదానం.